హలో అండి, మోసపూరితమైన అనుబంధాలని ఎలా గుర్తించాలి, వారితో ఎలా మెలగాలి తెలుసుకుందాం ఇప్పుడు. వారు తమ బంధువుల్లో డబ్బు పలుకుబడి ఉన్న వాళ్ళతో అణిగి మణిగి ఉన్నట్లు నటిస్తుంటారు. వాళ్ళ నిర్ణయాలే సరైనవన్నట్లు ప్రవర్తిస్తుంటారు. అదే ఇతర బంధువుల దగ్గరికి వచ్చేసరికి ఇందుకు భిన్నంగా ప్రవర్తిస్తుంటారు. తమ ఆలోచనలే సరైనవన్నట్లు గొప్పలు చెప్పుకుంటారు. నెంబర్ త్రీ, నకిలీ వ్యక్తుల నవ్వు కూడా నకిలీగానే ఉంటుంది. మీకు మంచి జరిగినా, మీ పిల్లలకు మంచి ఉద్యోగాలు వచ్చినా వాళ్ళు ఓర్చుకోలేరు. మీ ముందు నకిలీ సంతోషాన్ని వ్యక్తపరిచినా వెనకాల ఈర్ష్య పడుతుంటారు. ఈ క్రమంలో మీపై లేనిపోనివి కల్పించి మీ బంధువులందరికీ మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయడానికి కూడా వెనకాడరు. నెంబర్ త్రీ, ఎప్పుడూ ఎదుటివారిలో ఏ లోపాలు తప్పులు కనిపిస్తాయా, వాటి గురించి బంధువులందరికీ చెప్దామా అన్న ఆలోచనలోనే ఉంటారు. ఈ క్రమంలో చిన్న క్లూ దొరికినా వాటిని పెద్దవి చేయటానికి ఆరా తీస్తుంటారు. ఇలా అనవసరమైన విషయాలన్నింటినీ భూతద్దంలో పెట్టి చూస్తూ నలుగురిలో మిమ్మల్ని నవ్వుల పాలు చేయాలనుకుంటారు. అది కూడా వారిపై డౌట్ రాకుండానే. నెంబర్ ఫోర్, ప్రతి విషయంలోనూ గొప్పలు చెప్పుకునే తత్వాన్ని ఇలాంటి వ్యక్తులు బంధువులలో గమనించవచ్చు. ఎదుటివారి భావాలు ఎలా ఉన్నా తమ మాటలు చేతలతో వాటిని తక్కువ చేసి చూస్తుంటారు. ఇలా ఒక రకమైన అభద్రతా భావాన్ని వారిలో గుర్తించవచ్చు. నెంబర్ ఫైవ్, కష్టాల్లో ఉన్నప్పుడు తమ సహాయం అడుగుతారేమోనని దూరంగా ఉంటారు. అదే వాళ్లకు కష్టాలు కానీ సమస్యలు వస్తే ఎదుటివారి సహాయం అడగడానికి వెనకాడరు. అంతేకాని వాళ్లకు అప్పుడు సహాయం చేయలేకపోయామే, ఇప్పుడు వాళ్ళ సహాయం కోరితే ఏమనుకుంటారన్న కనీస ఆలోచన కూడా వారికి ఉండదు. నెంబర్ సిక్స్, ఎంతమంది బంధువుల మధ్య ఉన్నా, ఎవరి గురించి చర్చ జరుగుతున్నా ప్రతిసారి తమ గురించే, తమ జీవితంలో జరిగిన విషయాల గురించే చర్చించడానికి ఆసక్తి చూపుతుంటారు. ఇలా అందరూ తమ గురించే మాట్లాడుకోవాలన్న ఆతృత వారిలో కనిపిస్తుంది. నెంబర్ సెవెన్, తమ పొరపాటును అంగీకరించే స్థితిలో వారుండరు. మంచి చెప్పినా వారికి తలకెక్కదు. తమ నిర్ణయమే సరైందన్నట్లుగా ఒక రకమైన ఆధిపత్య ధోరణిని వారిలో చూడవచ్చు. దూరం పెట్టాల్సిందే. అయితే ఇలా పైకి మంచిగా ఉంటూనే వెనకాల గోతులు తవ్వే నకిలీ వ్యక్తులు బంధువులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నెంబర్ వన్, ఇలాంటి వారి ప్రవర్తన గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటారు కొందరు. కానీ వాళ్ళను పట్టించుకోకుండా ప్రతి విషయంలో వారిని సాధ్యమైనంత దూరం పెట్టడం మంచిదంటున్నారు నిపుణులు. అప్పుడే వాళ్లకు మీరిచ్చే విలువేంటో అర్థం చేసుకొని మీ జీవితంలో కలుగజేసుకోకుండా ఉంటారని చెబుతున్నారు. నెంబర్ టూ, మీ వ్యక్తిగత కెరియర్కు సంబంధించిన ఎలాంటి విషయాల్లోనూ వారి అభిప్రాయాలు, సలహాలు తీసుకోకూడదు. ఒకవేళ కలగజేసుకొని వాళ్ళు తమ అభిప్రాయాన్ని, ఆలోచనలు చెప్పినా విని వినట్లుగా ఊరుకోవడం మంచిది.
ఇలాంటి వారితో ఒంటరిగా ఉన్న వాళ్ళ విషపూరితమైన ఆలోచనలతో ఎదుటివారి మనస్సులు మార్చడానికి వెనకాడరు. కాబట్టి అలాంటి వ్యక్తులతో ఒంటరిగా గడపకపోవడం మంచిది. మీకు సంబంధించిన విషయాల గురించి వారు ప్రతికూలంగా స్పందించినా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు నమ్మకంగా అనిపించే వ్యక్తుల సలహాలు తీసుకొని మీకు నచ్చినట్లుగా ముందుకెళ్లడం శ్రేయస్కరం. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి యొక్క ప్రవర్తన మారకపోగా పదే పదే మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలనుకుంటే మాత్రం తమకు దూరంగా ఉండమని నిర్మోహమాటంగా చెప్పండి. అప్పుడే వారు మీకు దూరంగా ఉంటారు. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe to Sirisha Siri Vlogs YouTube channel. Thank you so much.